Hi friends, welcome to my channel. నేను మీ బీద Lakshmananda. ఈ వీడియో వచ్చేసరికి మన లివర్ని డ్యామేజ్ చేసే ఫుడ్స్ ఏంటనేది మనం తెలుసుకుందాం. సాధారణంగా అందరూ లివర్ డ్యామేజ్ వచ్చేసరికి ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటే లివర్ డ్యామేజ్ అవుతుందని చెప్పి మనం వార్న్ చేస్తూ ఉంటారు. కానీ కొన్ని రకాల ఫుడ్స్ కూడా మనకి లివర్ని డ్యామేజ్ చేస్తాయి. వాటి సంగతి ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆల్కహాల్ కంటే కాలేయాన్ని ఎక్కువ దెబ్బతీసే ఆహారాలు ఏవి అంటే ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా ఫ్రెంచ్ ఫ్రైస్ లేదా ఫ్రైడ్ చికెన్, డీప్ ఫ్రై చేసిన ఆహార పదార్థాలు అనేది మన లివర్ని బాగా డ్యామేజ్ చేస్తాయి. సో వీటి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్, సోడాలు లేదా క్యాండీలు వంటి అధిక చక్కెర కలిగిన ఆహారాలు కూడా మన కాలేయ వ్యాధికి దారితీయచ్చు. అంటే హై షుగర్ కంటెంట్ ఉండే ఫుడ్స్ కూడా లివర్ని డ్యామేజ్ చేస్తాయి. ఇక స్నాక్స్, ఫాస్ట్ ఫుడ్ తదితర ప్రాసెస్ చేసిన ఫుడ్ ఏదైతే ఉంటాయో అవి కూడా మన లివర్ని డ్యామేజ్ చేస్తాయి. సో మనం స్నాక్స్ విషయంలోనూ ఫాస్ట్ ఫుడ్ విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉంటే మన లివర్ అనేది అదుపులో ఉంటుంది, డ్యామేజ్ కాకుండా. అదేవిధంగా హై కంటెంట్ సోడియం గల ఆహారం ఎక్కువ తిన్నా కూడా మనం లివర్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇది కూడా మనం జాగ్రత్త తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రాసెస్ చేసిన ఎర్రటి మాంసంలోని కొవ్వు కాలేయ వ్యాధికి దారితీయవచ్చు. సో కొంతమంది మీట్ అనేది స్టోర్ చేసి పంపిస్తూ ఉంటారు. అలాంటి రెడ్ మీట్లో కూడా మనకి లివర్ డ్యామేజ్ అనేది ఉంటుంది. సో ఈ విషయాలన్నీ కూడా అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి సమస్య వచ్చినా కూడా ముందుగా మనం వైద్యుడిని మాత్రం తప్పనిసరిగా సంప్రదించాలి. సో ఇది అవగాహన కోసం చేసిన వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.